రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా రావి చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనదండి. కాబట్టి ఏంటంటే గనక రావి చెట్టు దగ్గర ఈ విధంగా ఏంటంటే గనక పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు అద్భుతం జరగబోతుందన్నమాట. కేవలం ఏంటంటే గనక ఒక రావి ఆకును స్వీకరించేసి ఈ పరిహారం చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. రావి చెట్టు ఏంటంటే గనక శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావిస్తాము. అంటే రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడని మనం నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి రావి చెట్టు దగ్గర ఇలా చేసుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే మనం పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం, కాకపోతే ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. ఆ ఫలితాలను మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతాం. మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక అప్పులు ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అప్పున్న వాళ్ళు ఏంటంటే కనుక చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి. మా అప్పు తీర్చుకోవాలి, మేము అప్పుల నుంచి బయటపడాలి, మాకు అప్పు ఉండకూడదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూటండి కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారము చేసుకుంటే అప్పు తీరుతుంది. అప్పు తీర్చే పరిహారాలు చాలా ఉన్నాయి. కాకపోతే కొన్ని కొందరికి అనుకూలిస్తాయి, కొన్ని కొందరికి అనుకూలించవు. కొంతమందికి ఏంటంటే కనుక పరిహారాలు చేసుకుంటే వెంటనే ఫలితం వస్తుంది, కొంతమందికి ఏంటంటే ఆలస్యంగా ఫలితం వస్తుందండి. ఎందుకు ఇలా వస్తుంది, అలానే కాకుండా మనం రావి చెట్టు దగ్గర ఏం చేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మంగళవారం పూట ముఖ్యంగా అప్పు తీర్చే పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక మార్పుని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ మార్పుని మనం మన కళ్ళతో చూడగలుగుతామండి. ఎంత అప్పున్నా సరేనండి అది తీరిపోతుందన్నమాట. అప్పు అనేది లేకుండా మన లైఫ్లో చేసుకోవాలంటే రావి చెట్టు దగ్గర ఒక మీరేంటంటే కనుక మూడు మంగళవారాల పాటు ఈ పరిహారం చేయండి. అంటే రెండు మంగళవారాలు కూడా చేయొచ్చు, మూడు మంగళవారాలు కూడా చేయొచ్చు. బాగుందంటే మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎన్ని మంగళవారాలైనా సరే చేసుకోవచ్చు. కానీ అప్పు మనకి ఇప్పుడు కోటి రూపాయలు ఉంటే వెంటనే కోటి రూపాయలు ఏం తీరదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరుతుంది. అలానే కాకుండా మనకు చిన్నప్ప పెద్దప్ప అనేది పక్కన పెడితే మనం పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మంగళవారం పూట ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే మంగళవారం అండి, ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు అయితే ధరించకండి. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి మనం ఏదైనా చేస్తే అది మళ్ళీ మళ్ళీ మన చేతి ఏంటంటే కనుక కుజుడు చేయిస్తూ ఉంటాడనమాట. అందుకే చాలామంది కూడా మంగళవారం అప్పుని తీసుకోరు. అప్పుని ఇవ్వండి, అప్పుని ఇస్తే మంచిది, మీ లైఫ్లో ఇస్తూ ఉంటారనమాట. అంటే అప్పిస్తూ పోతూ ఉంటారు. కానీ తీసుకుంటే మన లైఫ్లో మనం తీసుకుంటూనే ఉంటాం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళవారం అప్పు చెయ్యకండి, అప్పును తీసుకోకండి. ఇంకా అలానే కాకుండా మంగళవారం అప్పుల బాధలు అధికంగా ఉండేవాళ్ళు ఏంటంటే కనుక ఎర్రటి దుస్తువులు ధరించకూడదు. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది, మన పెద్దవారు కూడా చెబుతారు. అలా ధరించటం వల్ల ఏంటంటే కనుక అప్పు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అప్పులు పెరుగుతాయి, తగ్గవు. అలా ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రాలు ధరించకపోవటమే మంచిది. ఇక అనంతరం వచ్చేసి ఇంట్లో ఎర్రపప్పు టమాటాల కూరని వండుకోకూడదు. ఇదేంటంటే మనకు అప్పుని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఆ పప్పు అనేది గ్రహాలకు అంకితం చేయబడుతుంది కాబట్టి గ్రహస్థితిని ఏంటంటే కనుక ఇంకా దీనస్థితిలోకి పడేసేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఎర్రపప్పు, అదేనండి ఎర్ర కందిపప్పు అంటాం కదా, అది వండకపోవడమే బెటర్ అనమాట అండి.
ఇక తర్వాత ఏంటంటే కనుక మీరు చెప్పాలంటే మంగళవారం పూట ముఖ్యంగా ఒక పెద్ద సైజులో ఉండే తమలపాకును తెచ్చుకోండి. స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయాలి. స్నానం చేయకుండా మీరు ఈ పరిహారం చేస్తే ఫలితాలు రావు. దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ స్నానం చేసేసి పరిహారం చేసుకోండి. ఒక పెద్ద సైజులో ఉండే తమలపాకును తీసుకోండి. అలా తమలపాకును తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ తమలపాకులండి మీరు ఇక్కడ మనం గమనించుకుంటే మనకి ఏంటంటే కనుక చెప్పాలంటే నార్మల్గా అండి ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు మనందరికీ తెలిసిందే. ధనియాలు అతీత శక్తివంతమైనవి, అప్పులను తీర్చడానికి చక్కగా పనిచేస్తాయి. అప్పుల కూబిలో నుండి మనని బయటపడేయటానికి ధనియాలు ఏంటంటే కనుక మనకు పర్ఫెక్ట్గా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే మీరు ఇక్కడ ఒకటే స్పూన్ ధనియాలు తీసుకోండి. ఈ ధనియాలు ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షించటానికి, ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీసేయటానికి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా మన దగ్గరికి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడతాయండి ధనియాలు. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఒక స్పూన్ ధనియాలు, ఒక తమలపాకు కొంచెం పెద్ద సైజులో ఉండేది తీసుకోండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, నియమాలంటూ కూడా ఏమీ లేదు. కాబట్టి ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలైతే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కేవలం ఇదేంటంటే కనుక అప్పుని తీర్చడానికి మాత్రమే ఉపయోగపడే పరిహారం. ఇందులో ఏంటంటే కనుక ఇంకా మనం పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదండి. అంటే మన ఇంట్లో ఉండే వస్తువులే అన్నమాట. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకొని పరిహారం చేసుకొని బాధపడే కన్నా మన దాంట్లో అంటే ఉన్న దాంట్లో చేసేసుకొని మనం చక్కగా అప్పులను తీర్చుకోవచ్చు. అంటే ఇంకా మనం ఏంటంటే కనుక అప్పుని తీర్చుకునే పరిహారంగానే పరిగణించబడుతుంది. అందుకే ఇదేంటంటే కనుక పెద్ద సైజులో ఉండే ఒక తమలపాకుని తీసుకుని దాంట్లో వచ్చేసి చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని వెయ్యండి. అప్పుని బట్టండి మీకేంటంటే ఐదు లక్షల కంటే ఎక్కువగా అప్పు ఉంటేనేమో ఐదు రూపాయల బిల్లని పెట్టు ఐదు రూపాయల కంటే ఎక్కువగా పెట్టొచ్చు. లేదంటే కనుక మీరు ఐదు రూపాయల బిల్లని తీసేసుకుని ఏంటంటే చక్కగా ఐదు రూపాయల బిల్లని పెట్టుకోండి. అంటే ఇక్కడ ఒక స్పూన్ ధనియాలు, కుంకుమ, పసుపు, అలానే అందులో వచ్చేసి కొద్దిగంత అర స్పూన్ అంతా ఉప్పు అండి. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, గల్లులుప్పు మాత్రమే తీసుకోవాలి. ఆ గల్లుప్పు ఏం చేస్తుందంటే కనుక నెగిటివిటీని తీసేయటానికి, నెగిటివ్ సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా నెగిటివ్ అంటే నెగిటివ్గా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోవాలి. మనకు పదే పదే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా అండి, చెప్పాలంటే నిజానికి మనము డబ్బుని ఎత్తి పెడతాం, అంటే డబ్బుని దాచుకుంటాం అప్పు తీర్చడానికి. అలానే కాకుండా ఏంటంటే కనుక సమయానికి చిట్టి వస్తుంది, ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారు, ఆ అప్పు ఏంటంటే కనుక తీర్చుకోగలుగుతాం అనుకుంటాం. కానీ అప్పుని ఏంటంటే కనుక తీర్చుకోలేం కదా. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక ఏదైనా చెడు ఉండటం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే కనుక మనము ఇలా ఉప్పుని వాడాలండి. ఉప్పు ఏంటంటే కనుక చెడు సమస్యని తీసేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పుని తీసుకోండి, అర స్పూన్ తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు, కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్ల పెట్టండి. ఇలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి కావాలి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక అందులో రెండు మిరియాలు పెట్టుకోవాలి. ఈ మిరియాలు కూడా ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మన అప్పు నుంచి మనని ఈజీగా బయటపడేయటానికి, అప్పుల కూబిలో నుంచి మనం బయటికి రావటానికి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. పసుపు కుంకుమ మంగళకరమైనది, శుభకరమైనవి.
డబ్బుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి అప్పు తీరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, చెడు పోతుంది, ధనం వస్తుంది, మనకేంటంటే కనుక చక్కగా అభివృద్ధి కూడా ఉంటుంది. చూడండి, ఈ చిన్న పరిహారం అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఇలా అన్నీ మనం పెట్టేసుకొని ఇంకా తర్వాత సంకల్పం చెప్పుకొని వాటిని ఏంటంటే కనుక తమలపాకులో పెట్టి, లేదంటే డైరెక్ట్గా మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందుగా రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత రావి చెట్టు దగ్గర తమలపాకులు పెట్టి ధనియాలు, ఉప్పు, అలానే కాకుండా రెండు మిరియాలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక కుంకుమ, పసుపు, ఐదు రూపాయల బిళ్ళ పెట్టి సంకల్పం గట్టిగా చెప్పుకోవాలి. అంటే మా అప్పు తీరాలి, మేము అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి, అప్పు అనేది ఉండకూడదన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక అక్కడ వదిలేసి రండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, అయ్యో ఐదు రూపాయల బిల్లని పెట్టాం కదండి, ఎవరైనా తీసుకుంటారేమో అంటే ఎవరైనా తీసుకోనివ్వండి, మీకెందుకండి, ఎవరు తీసుకున్నా పర్వాలేదు, వాళ్ళకి అలా చెడు జరుగుతుందని చెప్పట్లేదు. కానీ ఈ పరిహారం ద్వారా మాత్రం మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అప్పు తీరుతుంది, ధనం అనేది ఏదో ఒక అంటే దిక్కు నుంచి మీ దగ్గరకు ఆకర్షిస్తుంది. ఆగిపోయిన డబ్బు పెరగటం అంటే సంపాదన పెరగటం, ఐశ్వర్యం కలగటం, చక్కటి అభివృద్ధి ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూస్తారండి. అంత చక్కగా మీకు ఉపయోగపడుతుందండి. రావి చెట్టు దగ్గర ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు. ఇదైతే మర్చిపోకుండా చేసేసుకోండి. అంటే చిన్నగా అనిపించవచ్చు, అంటే మీకేంటంటే కనుక కొంచెం కొత్తగా కూడా అనిపించవచ్చు. కాకపోతే ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి మరి మీరు కూడా ఈ విధంగా ఆచరించటం వల్ల, ఈ విధంగా చేయటం వల్ల అయితే అప్పు అయితే తీరిపోతుంది. అప్పు నుంచి మీరు బయటపడతారు. అప్పులు అనేవి లేకుండా మీ లైఫ్లో చేసుకోవటానికి రెండు మంగళవారాలు చేయండి. రెండు కాక ఇంకెక్కువ మంగళవారాలు కూడా చేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఇదైతే అప్పు తీరుతుందండి, మెల్లిమెల్లిగా తీరుతుంది, ఒకటేసారి అయితే తీరదు. ఈ రోజు చేయండి రేపే తీరుతుందని కాదు, కొంచెం సమయం అయితే పడుతుంది. ఆ సమయంలో ఏంటంటే కనుక డబ్బు ఆ లక్ష్మీదేవి అంటే నిజం చెప్పాలంటే కనుక ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మనకేంటంటే కనుక ధనాన్ని ఒక దారిని మనకు చూయించి ఆ దారిలో మనము అంటే వెళ్ళటం వల్ల మన దగ్గరికి డబ్బు వస్తుంది. లేదంటే ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. మనకు ఒక చెప్పాలంటే కనుక రావాల్సిన డబ్బు ఉంటుంది కదా, స్టక్ అయిపోతుంది, కొన్ని కొన్నిసార్లు డబ్బు రాదు కదా. అలాంటి డబ్బు ఏంటంటే కనుక మన దగ్గరకు ఆకర్షించి మన సమస్య తీర్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఏంటంటేనండి చేసుకోండి, పరిపూర్ణ నమ్మకంతో ఆచరించేసి మీ అప్పును తీర్చుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చక్కగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం. మంగళవారం పూట ఇలాంటి పరిహారాలు చేసుకుంటే అప్పులు అనేవి ఉండవండి, అప్పులు అనేవి తీరిపోతాయండి. మనం కూడా ఇంకా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తాం. మన అప్పు తీరిందనుకోండి, మన దగ్గర ధనం ఉంటే మనం ఖచ్చితంగా అప్పిస్తూనే ఉంటాం కదా, అలా అప్పు ఇచ్చే స్థాయికి మనం వెళ్తామన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మంగళవారం రోజు ఒక రావి ఆకును తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇలా కనుక చేసుకుంటే నిరంతరం డబ్బు ప్రవాహంలాగా వస్తుంది. రావి ఆకు అతీత శక్తివంతమైనది. రావి ఆకుతో మంగళవారం పూట ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు డబ్బు నాలుగు దిక్కుల నుంచి కూడా ఆకర్షిస్తుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ఏమీ లేదండి, రావి చెట్టు దగ్గరికి వెళ్తాం కదా మనం, ముందుగానే తమలపాకును అక్కడ పెట్టేసి వచ్చేటప్పుడు ఒక రావి ఆకును కోసుకొచ్చుకోండి. ఎలా కొయ్యాలంటే కనుక సంకల్పం చెప్పుకోవాలండి. పచ్చని వృక్షాలపై మనం చేతులు వేసి ఆకులు తీసుకునేటప్పుడు ఏదైనా సరే పరిహారం కోసం మనం ఆకుని కోస్తున్నామంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. అలా కనుక చెప్పకుంటే ఫలితాలు అయితే రావండి, ఇది గుర్తుపెట్టుకోండి. గట్టిగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి, మేము మా అవసరం కోసం అంటే తీసుకెళ్తున్నాం స్వామి, ఈ పరిహారం మాకు పనిచేసేలాగా చూడనేసి ఆకును తెచ్చుకోండి. ఆకుపైన ఇంటికి తెచ్చుకున్న తర్వాత కొంచెం క్లీన్ చేసి సంధ్యా సమయం, మంగళవారం సంధ్యా సమయం ఆరు గంటల సమయంలో ఏంటంటే కనుక మందార ఆకుని తీసుకోండి. తీసుకుని దానితో ఏంటంటే కనుక చెప్పాలంటే కొద్దిగంత కుంకుమ తీసుకుని అందులో రోజ్ వాటర్ ఉంటే కలపండి. రోజ్ వాటర్ లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మంచినీళ్ళండి అందులో పోసేసి చక్కగా ఉంగరపు వేలుతో కలపండి. ఉంగరపు వేలుతో ఈ పరిహారం చేసుకోండి. ఇప్పుడు చెప్పే విధంగా ఇలా రావి ఆకు మీద ఏంటంటే కనుక కుంకుమలో కొద్దిగా నీళ్లను పోసేసి పేస్ట్ లాగా చేసి ఉంగరపు వేలుతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇలా స్వస్తిక్ గుర్తు వేసేసిన తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టండి. సాయంత్రం సంధ్యా సమయంలో పూజ గదిలో పెడితే లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి ఏంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను తీర్చేస్తుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే రావి ఆకు మీద స్వస్తిక్ గుర్తు వేసండి. స్వస్తిక్ గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఎరుపు కూడా ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించి అదృష్టంగా భావిస్తారు. కాబట్టి ఇలా మనం వేసేసిన తర్వాత ఇంకేంటంటే కనుక ఆ యొక్క ఆకు ఉంటుంది కదా, రావి ఆకు, అది కాసేపు మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత దాన్ని తీసేసి బీరువాలో దాచుకోండి. కొంచెం ఆరిపోతుంది కదా కుంకుమతో వేసిన తర్వాత. అలా వేసేసిన తర్వాత వదిలేసి ఇంకా మీరు ఏంటంటే కనుక బీరువాలో దాచుకోండి. ఇలా దాస్తే ఏంటంటే కనుక కొంతమంది బీరువాలో డబ్బు పెడితే ఉండదండి, ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడతారు. డబ్బు అనేది రాదండి, చాలా ఇబ్బందులు కలుగుతాయండి, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది ఆకర్షించడానికి, ధన సమస్య తీరటానికి, డబ్బు అనేది నిరంతరం ప్రవాహంలాగా వచ్చి పడటానికి, డబ్బు అనేది లేక నరకం చూసే వాళ్లకు ఆ నరకము నుంచి బయటపడేయటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది కూడా చాలా శక్తివంతమైనదండి, చాలామంది ఇదైతే ఆచరిస్తారండి. కాబట్టి మరి మీరు కూడా మంగళవారం పూట ఏంటంటే కనుక ఇలా పరిహారం అనేది చేసుకోండి. బీరువాలో ఇదేంటంటే కనుక నెల రోజులు మాత్రమే ఉంటుంది, నెల కంటే ఎక్కువగా ఉండదు. ఆకు అనేది కొంచెము అంటే పాడైపోతుంది కదా, మళ్ళీ అలా పాడైపోయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేయకుండా దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లోనే పడేయండి. మళ్ళీ ఇంకొక కొత్త ఆకును తెచ్చుకోండి. ఇది మంగళవారం చేస్తే చాలా మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మంగళవారం ఈ విధంగా ఎవరైతే ఆచరిసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే ధన సమస్య ఈజీగా తీరిపోతుందన్నమాట. ఈజీగా తీరటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. ఆ తర్వాత రేపు మంగళవారం రోజున ఏంటంటే కనుక ఒక స్పూన్ ధనియాలను తీసుకోండి. ధనియాలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే మీకుండే ఇబ్బందులు పోతాయండి. అనుకోకుండా ఏంటంటే కనుక ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మనం చాలా బాధపడుతూ ఉంటామండి. ఎందుకు మాకు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, మాకు ఎందుకు ఇలా జరుగుతుంది, మాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా.
అలాంటి వాళ్ళు ఏంటంటే ఒకటే ఒక స్పూన్ ధనియాలు. మీరు అనుకోవచ్చు ధనియాలతో పరిహారాలు పనిచేస్తాయండి అంటే కనుక hundred and two hundred percent పనిచేస్తాయి. శాస్త్రాల్లో ధనియాలతో చేసుకునే పరిహారాలు చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే మనం కొంతమంది నమ్మం కదండి, అందుకే ఏంటంటే కనుక ఈ పరిహారాలు చక్కగా పనిచేయవు, మనకు అసలు పనిచేయవన్నమాట. మనం నమ్మి చేసుకుంటే పనిచేస్తాయి. లక్ష్మీదేవికి ధనియాలు అంటే చాలా ఇష్టం. నిజం చెప్పాలంటే కనుక ఆ తల్లి ధనియాలను ఇష్టపడుతుంది. ధనియాలనే కాదు, సుగంధ ద్రవ్యాల్లో ప్రతి వస్తువును కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట. ఒక స్పూన్ ధనియాలు తీసుకుని ఏంటంటే కనుక చక్కగా మనం ఏం చేయాలంటే కనుక ఈ స్పూన్ ధనియాలు తీసుకుంటాం కదా, అలా తీసేసుకున్న తర్వాత మనము ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఎడమ చేతిలో పట్టుకొని ఏంటంటే కనుక గట్టిగా అండి, మీకు ఇప్పుడు చెప్పాలంటే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే సమస్యలు వస్తున్నాయో కొన్ని ఏంటంటే కనుక హఠాత్తుగా వచ్చి పడతాయి, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి పడి మనల్ని ఎంత ఇబ్బంది పెడతాయండి. అలాంటివి రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు జస్ట్ ఇలా చేసామా లేదా అన్నట్టుగా ఊరికి అంటే ఇలా ఊరికి ఏంటంటే కనుక పరిహారాలు చేసుకోండి. చూడండి, వాటి వల్ల మీకు ఎంత ఫలితం వస్తుందనేది తెలిసిపోతుంది. అందుకే ఒకటే స్పూన్ ధనియాలు తీసుకోండి, మీకుండే ఇబ్బందులు పోగొట్టుకోండి. ముఖ్యంగా ధనియాలను తీసుకున్నప్పుడు ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా సంకల్పం చెప్పుకొని ఈ ధనియాలను ఏంటంటే కనుక ఇలా సంకల్పం చెప్పిన తర్వాత వాటిని ఇంటి బయటికి వచ్చి కొంచెం ఏంటంటే కనుక సమస్య చెప్పుకొని ఒక చోట అండి, అంటే ఇలా మనకు ఇలా పిచ్చి మొక్కలు ఇలాంటివి ఉంటుంటాయి కదా, మనం చూస్తూ ఉంటాం, అంటే పచ్చని గడ్డి ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొంచెం మన ఇంటి నుంచి దూరంగా వచ్చేసి ఆ ధనియాలను ఇలా విసిరేయండి. ఒకవేళ మాకు అలా విసిరేసే అంటే ప్లేస్ లేదండి, మేము విసిరేయలేమండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ధనియాలను ఇలా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మీరు డస్ట్బిన్లో వేసుకోండి. అంటే మీరు తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ తర్వాత డస్ట్బిన్లో వేయండి. బయట పడేసేటప్పుడు కూడా, బయట విసిరేసేటప్పుడు కూడా ఏంటంటే కనుక తల చుట్టూ మూడు సార్లు తిప్పి బయట విసిరేయండి. ఇలా విసిరేస్తే ఏంటంటే మంచి జరుగుతుంది. అలా విసిరేసిన తర్వాత మీరే వెళ్ళి మళ్ళీ తొక్కకండి, అందుకే కొంచెం పక్కకు వేసుకోండి, సరిపోతుందనమాట. అలా వేసేస్తే ఏమవుతుందంటే కనుక అనుకోకుండా వచ్చే ఇబ్బందులన్నీ కూడా అండి రాకుండా పోతాయి, ఇబ్బందులు అనేవి లేకుండా పోతాయి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ధనియాలే కదా అనుకోకుండా మీరు ఏంటంటే కనుక ఒకసారి చేసుకుంటే రెండోసారి చేస్తారండి. దీనికి సమయం కంటే కూడా ఏంటంటే కనుక మంగళవారం చేస్తే ఎక్కువగా ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఏంటంటే కనుక మంగళవారం పూట ఇలా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే సమస్యలన్నీ కూడా తీర్చేసుకోండి, ఇంకా ఆ ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి, తిరగనేది ఉండదు. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందుకే పరిపూర్ణ నమ్మకంతో ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు ఆచరించుకోండి.